వాలంటీర్ వ్యవస్థ వాళ్ళకి గవర్నమెంట్ గతంలో వైసీపీ ఐదు వేలు ఇస్తే మేము పదివేలు ఇస్తామని నమ్మబలకడం జరిగింది. మరి ఆ ఉచిత బస్సు అన్నారు, ఆ పథకం ఏమైనట్లు? ఇంతవరకు అంతే లేదు, అసలు దాని గురించి మాట్లాడినటువంటి వ్యక్తులే లేరు. మరి ఉద్యోగ అవకాశాలు ఇరవై లక్షలు ఉద్యోగాలు కల్పిస్తూ ఉన్నారు, సంవత్సరం దాటిపోయింది, ఒక్క ఉద్యోగం ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఇలాంటి ఎన్నో వాగ్దానాలు, అలాంటి వాగ్దానాలన్నీ ఇచ్చి మరి ప్రజల్ని ఇక్కడ చూస్తే అరచేతిలో వైకుంఠం చూపించారు. ఈరోజు ఏమైంది? మరి ఆ హామీలు నెరవేర్చలేక అప్పులు చేస్తూ ప్రభుత్వాన్ని నడిపిస్తున్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. మీరు చంద్రబాబు నాయుడు గారు ఎంతకాలం అబద్ధాలు చెప్తారండి? ఈరోజు నిన్నటికి నిన్న చూస్తే పది లక్షల కోట్ల అప్పులు చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నారు. అంతకుముందు చూస్తే మరి అసెంబ్లీలోనే సాక్షాత్తు పద్నాలుగు లక్షల అప్పులు చేశారని చెప్పేసి మీరు ప్రకటించడం జరిగింది. తీరా మీ మంత్రి, మీ యొక్క మరి ఫైనాన్స్ మినిస్టరే మరి సాక్షాత్తు అసెంబ్లీలోనే మరి ఆరు లక్షల చిల్లర అప్పులు చూపించారు. అందులో మరి సగం మూడు లక్షల చిల్లర వాళ్ళు గతంలో పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా వాళ్ళు చేస్తే, మరి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా చూస్తే మరి కేవలం మూడు లక్షల లోపలే అప్పులు కనపడతా ఉన్నాయి. మరి ఈ విధమైనటువంటి అబద్ధాలతోనే ప్రభుత్వాన్ని నడిపిస్తూ అబద్ధాలతోనే అధికారంలోకి వచ్చిన పార్టీ ఈ దేశంలో ఏదైనా ఉందంటే ఈ కూటమి లేదా తెలుగుదేశం పార్టీ అని నేను స్పష్టంగా నేను చెప్పదలుచుకున్నాను.